హలో, నేను మీ doctor Balabalaji Osuri, consultant neurosurgeon, Manvi hospitals, Vijayawada. ఈ రోజు నేను రెగ్యులర్ గా చూసే కంప్లైంట్స్, న్యూరోసర్జన్ గా న్యూరాలజిస్ట్ కానీ రెగ్యులర్ గా మేము వచ్చే పేషెంట్ కంప్లైంట్స్ ఏంటంటే మెడ నొప్పి, చేతులు కాళ్ళు తిమ్ముర్లు, చేతులు పట్టు వదిలివేయటం కానీ ఇట్లాంటి కంప్లైంట్స్ తో మేము రెగ్యులర్ గా పేషెంట్లు చూస్తూ ఉండే. సో దీని గురించి నేను కొంచెం బ్రీఫ్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. మనకి యూజువల్ గా స్పైన్ అనేది ఎలా ఉంటుందంటే పైన మనకు మెదడు ఉంటుంది. ఆ మెదడు నుంచి వెన్నుపాము ద్వారా నరాలు అనేవి ఇట్లా బయటకు వచ్చి సప్లై అవుతాయి అనమాట. మెడ దగ్గర నుంచి వచ్చే నరాలేమో చేతులకు సప్లై అవుతుంటాయి. ఆ వెన్నుపాము అలాగే కిందకి వెళ్ళి నడుము ద్వారా వచ్చిన నరాలు కాళ్ళకు సప్లై అవుతుంటాయి. ఎప్పుడైతే ఇక్కడ రెగ్యులర్ గా వచ్చే మెడ నొప్పి మనం cervical spondylosis అంటాం. cervical spondylosis అంటే ఏంటంటే ఈ జాయింట్స్ మధ్యలో అరుగుదల ఎక్కువగా ఉండటం వల్ల ఆ నరాలు ఏవైతే చేతులకు సప్లై అవుతాయో నరాల మీద ఒత్తిడి రావటం వల్ల వచ్చే వాటిని ఈ cervical spondylosis ఉండే మెయిన్ సిమ్టమ్స్ అనమాట. కొంతమందికి ఇంకా ఆ వెన్నుపూస ఎక్కువ అరుగుదల వచ్చి పూసకి పూసకి మధ్యలో ఉన్న మెత్తని కండ అనేది కూడా జారి మధ్యలో ఉన్న వెన్నుపాముని తట్టుకున్నప్పుడు అప్పుడు మనకి చేతిలో వీక్నెస్ రావటం కానీ, చేతిలో వస్తువులు జారిపోవటం కానీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్ని కూడా మనకు వస్తాయి అనమాట. ఇది యూజువల్ గా అంతకుముందు బాగా ఓల్డ్ పీపుల్ అంటే 45, 50, 60 ఇయర్స్ వాళ్ళకి మనకు వచ్చేవి. ఇప్పుడు ఇవైతే రీసెంట్ గా యంగ్ పీపుల్ లో కూడా మనం చూస్తున్నాం. దానికి మెయిన్ గా కారణం ఏంటంటే ఇర్రెగ్యులర్ పాస్చర్స్. అంటే మన స్పైన్ అనేది మిడిల్ లో ఉంటుంది, అదే హోల్ బాడీ వెయిట్ అంతా కూడా సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ ఇర్రెగ్యులర్ పాస్చర్స్ తో అంటే ఎస్పెషల్లీ సాఫ్ట్వేర్ పీపుల్ వాళ్ళు కంటిన్యూస్ గా ఒక ఇర్రెగ్యులర్ స్పైన్ పాస్చర్ తో వాళ్ళు ఉండి పనిచేయటం వల్ల ఈ అరుగుదల అనేది ఎక్కువగా ఉందన్నమాట. అరుగుదల ఎక్కువగా ఉండి డిస్క్లు జారటం కానీ, చేతులకు సప్లై చేసిన నరాల మీద ఒత్తిడి రావటం కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఫస్ట్ మనం ఏంటంటే న్యూరాలజిస్ట్ గా న్యూరోసర్జన్ కన్సల్ట్ అయినప్పుడు వాళ్ళు ఫస్ట్ మనకి ఎక్స్రే, తర్వాత మనకి ఎంఆర్ఐ తీసి ఎంఆర్ఐలో మనకి ఉన్న ప్రాబ్లం కంప్రెషన్ ఎక్కువగా ఉంది కార్డ్ మీద, పేషెంట్ వీక్నెస్ కూడా ఇంకా ఇంప్రూవ్ అవుతుంది అన్నప్పుడు అప్పుడు మనం సర్జరీ అనేది ఆప్షన్ ఉంటుంది. మోస్ట్లీ 90% మనకి ఏంటంటే మెడికల్ ట్రీట్మెంట్ ఈ ప్రాబ్లమ్ మనం సాల్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పూర్వం ఏంటంటే అది ఒక ఫాల్స్ బిలీఫ్ ఉండేది, వెన్నుపూసకు ఆపరేషన్ అంటే ఇంకా పేషెంట్ లేచి ఇంకా నడవలేడు అన్న ఒక ఫాల్స్ బిలీఫ్ అండి. ఇప్పుడున్న రీసెంట్ టెక్నాలజీస్ అంటే మినిమల్లీ ఇన్వేజివ్ స్పైన్ సర్జరీస్ ద్వారా 90% మనకి రిజల్ట్స్ బాగుంటున్నాయి అనమాట. అంటే పేషెంట్ కి ఆల్రెడీ సిమ్టమ్స్ బాగా ఇంప్రూవ్ అయిపోయి కంప్లీట్ వీక్నెస్ వస్తే మనకి అప్పుడు సర్జికల్ రిజల్ట్ అనేది తగ్గిపోతుంది. సో అందుకని ఇనీషియల్ గా ఉన్న సిమ్టమ్స్ తోనే మనం రికగ్నైజ్ చేసుకుని ఇమీడియట్ గా మీకు దగ్గరలో ఉన్న న్యూరోసర్జన్ గా న్యూరాలజిస్ట్ మీరు కన్సల్ట్ అయినప్పుడు అది ఏంటనేది ప్రాబ్లం మనం ఫస్ట్ గా డయాగ్నోస్ చేసి వెంటనే ట్రీట్మెంట్ తీసుకుంటే దాని రిజల్ట్స్ అనేవి డిఫరెంట్ గా ఉంటాయి. సర్జరీ తర్వాత కూడా మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి అనేది కూడా నేను ఇంకో వీడియోలో చేశాను. ఆ వీడియో సంబంధించిన లింక్ మీకు కింద డిస్క్రిప్షన్ లో పెడతాను. Thank you.